నమస్తే అండి. నమస్తే.
నమస్తే. నేను ఈరోజుతో మన యోగాభ్యాస తరగతులకి పది రోజులు పూర్తి చేసుకున్నాను అనమాట. నాలుగో తేదీ నుంచి ప్రారంభించాను. ఈ యొక్క పది రోజుల యాత్రలో నేను ఏమి సాధించగలిగాను, ఏమి అనుభూతి పొందాను అనేది ఒక రెండు మాటల్లో చెప్దాం అనుకుంటున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభైలో గ్రాడ్యుయేషన్ అయిందనమాట, పట్టభద్రుని అయ్యాను. ఎనభై ఒకటిలో ఉద్యోగం వచ్చింది. ఈ ఒక సంవత్సర కాలంలో ఈ విరామ సమయంలో ఇక్కడ తిరుపతిలో పద్మావతి విమెన్స్ కాలేజీ వాళ్ళు యోగా తరగతి నిర్వహించేవాళ్ళు అనమాట. ఆ తరగతిలో అటెండ్ అయ్యాను. ఇదే విధంగా ఐదు గంటల పదిహేను నిమిషాలు, ఐదున్నర ప్రారంభమయ్యేది. గంట సేపు గురువు దగ్గర బాగా నేర్చుకున్నాను. ఏ అనుభూతిని అయితే ఇప్పుడు పొందుతున్నానో అదే పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఒకటి మధ్యలో నేర్చుకున్నటువంటి ఆ యోగా గురువు వద్ద నేర్చుకున్నటువంటి చక్కటి అనుభూతి అనమాట. ఆ తర్వాత ఉద్యోగం రావటం, అది కూడా సుదూర ప్రాంతాలకి పల్లెటూళ్ళకి వెళ్ళిపోవటం. ఆ రోజుల్లో ఈ జూమ్ మీటింగ్లు ఇటువంటి సౌకర్యం లేనందువలన ప్రత్యక్షంగా ఒక చక్కటి గురువు పొందలేకపోయాం అనమాట. ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఎప్పుడూ వదలలేదు, యోగాని మాత్రం వదలకుండా దానిని ఒక శారీరక శ్రమ అంటే శారీరక వ్యాయామంగా చేసుకుంటూ వస్తున్నాం ఇన్ని రోజులు అనమాట. అంతేగాని దాన్ని ఒక యోగ సాధకుడుగా అవ్వాలి అనేటువంటి దృష్టిలో కాకుండా ఏదో ఆరోగ్యం కాపాడుకోవాలి. ఆ తర్వాత నెమ్మదిగా ఉద్యోగంలో చేరిన తర్వాత రావాల్సినటువంటి షుగరు, బీపీలు రావటం, ఆ డాక్టర్లు వచ్చి యోగా కంటే కూడా వాకింగ్ కంపల్సరీ చేయాలనడం, ఆ తర్వాత ఒక గంట సేపు నడక ప్రారంభించిన తర్వాత యోగా యొక్క ప్రాముఖ్యత తగ్గించి స్వయంగా తగ్గించాను అనమాట. ఎందుకంటే సమయాన్ని కేటాయించలేక, వేరేం లేదు. అయినా కూడా ఈ మధ్యకాలంలో విరామం తీసుకున్న విశ్రాంతి ఉద్యోగం అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు ఇరవై రెండు వేల ఇరవైలో రిటైర్ అయ్యాను. ఒక అర్ధ గంట యోగా చేయటము, యోగా అంటే యోగాసనాలు చేయటం, ఇంట్లోనే కాస్త వామప్ చేయటము, తర్వాత వాకింగ్ చేయటము, ఇవన్నీ చేస్తూ వస్తున్నాను అనమాట. సరే, అటువంటి ప్రయోజనాలు కొన్ని పొందాను వాకింగ్ చేయటం వల్ల గంట సేపు. తర్వాత దురదృష్టవశాత్తు ఏప్రిల్ నెల నుంచి ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ తర్వాత ఎస్ వన్ ఈ మధ్యలో కొంత డీజనరేషన్ ప్రారంభమైందనమాట. దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. నడిచేటప్పుడు కూడా ఒక ఇంతకుముందు గంట సేపు సుమారు ఐదు కిలోమీటర్లు ఖచ్చితంగా నడిచేవాడిని రోజుకి. అంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ప్రారంభించాను వాకింగ్. నేటి ఒక ఆరు ఒక నెల క్రితం వరకు కూడా రోజుకి ఐదు కిలోమీటర్లు ఖచ్చితంగా నడిచేవాడిని. కానీ దురదృష్టవశాత్తు ఈ ప్రాబ్లం వచ్చిన తర్వాత నడక తగ్గించవలసిన అవసరం ఏర్పడింది. ఒక రెండు మూడు రౌండ్లు పోయేటప్పటికి, రౌండ్ అంటే ఎనిమిది వందల మీటర్లు, కాస్త నడక ఇబ్బంది అవ్వటము, తర్వాత ఎడమ కాలు పూర్తిగా పట్టి వేసినట్లు అనమాట. మనకి ఆయిల్ లేకుండా ఏదైనా జామ్ అయిపోయినట్లు డోర్లు ఆ విధంగా పట్టినట్లు అనిపించటము, దాంతో అడుగులు ముందుకు పడకపోవటము, ఇంకా ప్రయత్నిస్తే కళ్ళు తిరగడం, ఇవన్నీ అవుతున్నాయి అనమాట. సరే, రోజుకు రెండు రౌండ్లు మూడు రౌండ్లు ఇలా తగ్గిస్తూ తగ్గిస్తూ చివరికి ఈ వాకింగ్ రెండు మూడు రౌండ్లు పోయి సమయాన్ని వృధా చేసుకునే బదులు వేరే ఏదైనా చేద్దాము, యోగా సాధన చేద్దాము, మళ్ళా తిరిగి ఏదైతే నేర్చుకున్నామో దాన్ని మళ్ళీ ఆచరణలో పెడదాం అనేటువంటి ఒక ఆశయంతో ఉన్న సమయంలో ఈ రాధాకృష్ణమూర్తి గారి ద్వారా ఈ యొక్క యోగా థెరపీ గురించి చెప్పడం అంత ముందు నుంచే చెప్తున్నారు ఆయన. కానీ ఇప్పుడు అవసరం ఏర్పడిపోయింది అనమాట. ఇంకా వాకింగ్ పోలేనటువంటి పరిస్థితిలో దీంట్లో ఈ పది రోజులుగా చేయటం ప్రారంభించాను. దీని వలన ఒక గురువు వద్ద నేర్చుకున్నటువంటి విద్యకు పుస్తకాలు చదివి లేదు వీడియోలు చూసి నేర్చుకున్న దానికి ఏమిటి తేడా అనేది ఈ పది రోజుల్లో అనుభూతి పొందాను. అంటే దీంట్లో ఉండేటువంటి మెలకువలు, అంతేకాకుండా ఎటువంటి సమస్యకు ఎటువంటి యోగాసనం చాలా చక్కగా పనిచేస్తుంది అనేటువంటి ఒక వివరణతో నేర్చుకున్న దాని వలన మనం దానిపైన ఎక్కువ శ్రద్ధ పెట్టగలుగుతాం అన్నమాట. ఇది ఒకటే కాకుండా యోగాలో శారీరక వ్యాయామమే కాకుండా మానసిక వ్యాయామానికి చాలా తోడ్పడుతుంది. ఈ పది రోజుల్లో నేను నేర్చుకున్న విషయం అదొకటి. ముఖ్యంగా ధ్యానం పద్ధతులు, తర్వాత ముద్రలు, ఇవన్నీ చక్కగా చేసుకుంటే మానసిక ఉల్లాసము, రోజంతా కూడా అరవై ఐదు వాడు కూడా కనీసం ఒక నలభై ఐదు వాడుగా ప్రవర్తించగలిగేటువంటి ఒక స్థితికి చేరుకోగలుగుతాడు. అంటే ఆ ఉత్సాహం రోజంతా కూడా. లేకుంటే ఏమిటో అయిపోయింది, ఇక మనకేముంది, ఇక పదిహేను సంవత్సరాలు అంతే కదా, మహా జీవిస్తే చక్కగా ఎనభై సంవత్సరాలు అనేటువంటి ఒక నిరుత్సాహ పరిస్థితి నుంచి మనకి ఇంకా ఏదో నేర్చుకోగలుగుతాము, మనం ఈ వయసులో కూడా కొత్తగా నేర్చుకునేటువంటి చాలా ఉన్నాయి అనేటువంటి ఒక మార్పు, మానసిక మార్పు చాలా వచ్చిందన్నమాట ఈ పది రోజుల్లో. పాల పదార్థాలు తింటే చాలా అలర్జీ అన్నమాట. కొద్దిగా పాలు తాగితే కూడా రోజంతా అలర్జీగా ఉండేది, బ్లోటింగ్ అంటాం, కడుపు ఉబ్బరము ఇలాంటివి ఉండేవి. ఈ పది రోజుల్లో ఈ సమస్యకు కొంత పరిష్కారం దొరికింది అనిపించింది నాకు. ఎందుకంటే ఒక ప్రయత్నంగా నాలుగు రోజుల క్రితం ఒక గ్లాస్ పాలు తాగాను. అంతకుముందు పాలు అర గ్లాస్ తాగితే కూడా ఒక విపరీతమైనటువంటి ప్రభావం పడేది జీర్ణ వ్యవస్థపై. కానీ ఈ అర గ్లాస్ తాగితే కూడా నాకు ఏమీ అనిపించలేదు. సాయంత్రం వరకు రెండు మూడు గంటల వరకు చూశాను, కానీ ఒక చక్కటి ఫలితం ఇచ్చిందనమాట. అంటే ఇది కూడా మన యోగ సా యోగాసనాలు వేసేందువలన కలిగినటువంటి లాభంగా గుర్తిస్తున్నాను అనమాట. ఈ విధంగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభైలో నేర్చుకున్నటువంటి విద్యను మళ్ళా ఇప్పుడు ఒక గురుముఖంగా నేర్చుకునేటువంటి అదృష్టం కలిగింది. అది కూడా ఈ జూమ్ మీటింగ్ వల్ల. లేకుంటే మనం ఇంట్లో చేసుకునేది వేరు, ఒక చోటికి పోయి రోజు పొద్దున్న ఐదు గంటలకు లేచి ఒక చోటికి పోయి యోగ సాధన చేయాలంటే కాస్త శ్రమతో కూడుకున్నది. ఇది ఎలాగూ మనం నా అరవై దాటిన వాళ్ళు మూడున్నరకి లేచి కూర్చుంటారు ఎలాగూ, కాకపోతే ఏదో మొబైల్ చూసుకుంటూ అలా కాలక్షేపం అయిపోతుంది. కానీ ఇది ఐదు బావు కరెక్ట్గా కూర్చొని ఈ గంట గంటన్నర కానీ ఎంతైనా కానీ ఎదురుగా గురువు చేస్తుంటే వారితో పాటు చేయడము, వారు చేసేటువంటి ఆ పద్ధతిని మనం కూడా ఫాలో అయ్యేదే కాకుండా వారు ఏ విధంగా సంపూర్ణంగా ఒక ఆసనం అనేది సంపూర్ణంగా ఎలా చేస్తారో అది నేర్చుకొని మనం కూడా అటువంటి ప్రయత్నం చేస్తే దాని యొక్క ఫలితాలు కూడా మనకు సంపూర్ణంగా అందుతుంది అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఉన్నాను. అదేవిధంగా ఆశాభావం కూడా ఉన్నదన్నమాట. ఈ L four L five problem కూడా కొంతవరకు తగ్గినట్లే అనిపిస్తున్నది. ఎందుకంటే ఒక పది రోజుల ముందు కూడా మార్కెట్కి పోయి ఒక ఇరవై కేజీల బస్తాను సులభంగా పైకి లేపగలిగేటువంటి వాడిని. కానీ రెండు కేజీల కూరగాయలు తెచ్చడానికి కూడా తీసుకురావాలంటే తరువాత వచ్చిన తరువాత ఇక్కడ మెడ దగ్గర నొప్పి అవ్వటము, ఈ కుడి చేయి బాగా లాగినట్లుగా కళ్ళు తిరిగినట్లుగా అనిపించేది అన్నమాట. కానీ గత మూడు నాలుగు రోజుల నుంచి చూస్తున్నాను, ఒక కేజీ రెండు కేజీలు పాల ప్యాకెట్, తర్వాత రెండు కూరగాయలు తెస్తుంటే కూడా పూర్వ అనుభూతి అంటే ఎటువంటి సమస్య లేకుండా జరిగిపోతున్నది. కాబట్టి ఇంకా రాను రాను కాలక్రమేణా ఒక సంపూర్ణ ఆరోగ్యం కూడా, అంటే ఈ వయసు తగినటువంటి ఆరోగ్యం, సంపూర్ణం అంటే ఇరవైలో వంటి వాళ్ళ ఆరోగ్యం కాకపోయినా ఈ వయసుకు తగినటువంటి ఆరోగ్యం నాకు ఖచ్చితంగా పొందగలుగుతాననేటువంటి ఒక నమ్మకం కలిగింది ఈ పది రోజుల్లో అన్నమాట. దీనికి నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఈ పది రోజుల యాత్రలో జరిగినటువంటి ఈ అనుభూతిని మీతో పంచుకోవాలని ఈరోజు ఒక రెండు నిమిషాలు చెప్పడం జరిగింది. ఇందుకు గురువు గారు అయినటువంటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా గురువునే కాకుండా ఈ దిశగా ఈ మార్గంలో పయనించండి, మీకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక ప్రోత్సాహాన్ని వెన్నుండి ప్రోత్సహించిన వారే కాకుండా బలవంతంగా దీంట్లో చేర్చిన వారు రాధాకృష్ణమూర్తి గారిని ప్రతిరోజు కూడా పొద్దున్నే మీరు నమస్కారం చేసేటప్పుడు ఆయన్ని కూడా ఒకసారి మనసులో, ఎందుకంటే ఈ సమస్య మందులతో తీరదు అని డాక్టర్లు మందులతోనే మందులు వేసుకున్నా కూడా తీరేటువంటి సమస్య కాదని చెప్పేశారు అనమాట డాక్టర్లు. అంతేకాదు కింద కూర్చోవద్దు, తర్వాత ఎక్కువ మెట్లు ఎక్కవద్దు, దిగవద్దు, కింద పడుకోవద్దు, ఇలాంటివి ఎన్నో రిస్ట్రిక్షన్స్ పెట్టారనమాట. కానీ ఈరోజు ఎంతసేపు యోగా సాధన జరుగుతున్నదో కింద కూర్చొనే చేస్తున్నాను, ఎటువంటి అసౌకర్యం కనిపించలేదన్నమాట. ఇది ఒక నిశ్చయం, దృఢ నిశ్చయం అయి ఉండొచ్చు. అంతేకాకుండా యోగ సాధన వల్ల పొందినటువంటి ప్రయోజనం కూడా అయి ఉండవచ్చు. ఏదైనా కూడా హాయిగా కింద కూర్చుంటున్నాను, హాయిగా కింద పడుకొని శవాసనాలు అన్నీ వేయగలుగుతున్నాను. ఇవన్నీ కూడా నేను పొందినటువంటి లబ్ధి ఈ పది రోజులు అనిపిస్తున్నది. ఇంకా పోను పోను ఇలాగే కంటిన్యూ చేసి శరీరం సహకరించినంత వయసు వరకు కూడా ఇలా యాత్ర సాగాలని ఆకాంక్షిస్తూ మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.